కొత్త ప్రదేశం ఫ్రెండ్స్ ఇది, అందుకే ఇక్కడ కూర్చొని వీడియో తీస్తున్నాను. చూడండి ఎట్లానే కూర్చొని ఉన్నాను, ఒక్కసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఇక్కడైతే ఎలాంటి రాళ్ళు దొరికాయో చూడండి, మీకు చూపిస్తున్నాను చూడండి. రాళ్ళు ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇలాంటివి దొరికాయి. అంతే. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో దొరికిందో. ఇదో చూడండి, ఇదో ఫ్రెండ్స్, ఇది కూడా ఇక్కడే దొరికింది ఫ్రెండ్స్. చూడండి ఇంకో కొత్త ప్రదేశం ఫ్రెండ్స్. ఎట్లోనే చాలా దూరం వచ్చేసాను. మా ఊరి నుంచి దాదాపు ఇరవై కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడికి. ఆవిడ మీకు ఒక వీడియో పెట్టాను కదా, ఆవిడ చెప్పింది కదా డైమండ్ దొరికిందని. ఆ ప్లేస్కి దగ్గరే అద్దో బ్రిడ్జి, బ్రిడ్జి కానించి కొంచెం దూరం ఆ ప్లేస్కి దగ్గరే ఉన్నాను ఫ్రెండ్స్. కాకపోతే నీళ్ళు ఎక్కువ ఉండయి, అందుకని అంత దూరం పోలేకపోయినాను. ఈ సైడే ఎతికాను ఫ్రెండ్స్ నేను. ఎతికే ఇలాంటి రాళ్ళు అన్నీ దొరికాయి చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదే ఎంత బాగుంది కదా, ఇది చాలా బాగా మెరుస్తూ బాగుంది ఫ్రెండ్స్. ఇది బ్లూ కలర్ రాయి ఫ్రెండ్స్, ఇది చూడండి బ్లూ కలర్ రాయి ఇది. మీకు కూడా గమనించండి బాగా చూడండి, అందుకే చూపిస్తున్నాను. నాకు దొరికిన ఇదే చూడండి, ఇదే ఇలాంటి రాయి దొరికింది ఫ్రెండ్స్ ఇక్కడ. అందుకే ఎతుకుతున్నాను ఈ గుట్టల మీద కూర్చొని. చూడండి చూడండి ఎలా ఉండే రాళ్ళు అయితే. ఈ రాళ్ళన్నీ నాకు ఈ గుట్టల మీద దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుండే రాళ్ళు అయితే. దీనికి చూడండి ఫ్రెండ్స్, ఏందో డిజైన్గా ఏందో ఉంది ఇది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా గమనించండి ఏందో ఇది. ఇదో గీతలుగాను తర్వాత వచ్చేసి ఏందో ఒక రకంగా ఆకారం కూడా ఉంది ఫ్రెండ్స్ దీని మీద. చూడండి, ఇవన్నీ కూడా ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఇది కూడా దొరికింది. నల్ల రాళ్ళు అయితే ఇక్కడ ఎట్లా చెప్పాల్సిన అవసరమే లేదులే ఫ్రెండ్స్. ఇది మెరుస్తూ దొరికింది ఫ్రెండ్స్, అందుకే తీసుకున్నాను. ఎండ అయితే మామూలే, రావడం పోవడం తప్ప ఇంకేం లేదు. చూడండి ఫ్రెండ్స్ అంత బాగుందో రాయి. ఇప్పుడు బాగా కనపడుతుంది కదా మీకు, ఎండ లేదు కదా, అందుకు బాగా కనపడుతుంది కదా మీకు. చూడండి, నాకు దొరికి మంచి మంచి రాళ్ళన్నీ మీకు ఏరి చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ నాకు ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్, చూసారు కదా. ఎట్టికన్నా ఇది బాగా కనిపిస్తుంది చూడండి. ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి. గుట్టల మీద చూడండి ఎన్ని గుట్టలు ఉన్నాయో. ఇదే ఇదే కర్ర దొరికింది నాకైతే. చూడండి ఫ్రెండ్స్ రాయి ఇది ఇది చూడండి ఎంత మెరుస్తూ కనపడుతుందో. ఇది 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 ఏంది ఫ్రెండ్స్, బఠానీ గింజలా ఉంది. ఇలాంటివన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ గుట్ట మీద. అంటే నీళ్ళన్నీ కొట్టుకొని వచ్చి బాగా గుట్ట పేరుకొని పోయింది ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి. ఇది ఇది ఇదే ఫ్రెండ్స్ ఇప్పుడే దొరికింది చూడండి. అంత బాగున్నాయి. ఇద్దరు ఇక్కడే దొరుకుతున్నాయి. వీళ్ళు ఇసుక ఏమో ఏమో దేనికో కట్టలు వేస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ, అందుకు చూడండి చూడండి ఈ రాళ్ళన్నీ అయితే బాగా మంచి మంచి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్ నాకు. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదే ఫ్రెండ్స్ అంత బాగుంది చూడండి రాయి. చూడండి ఇది కూడా దొరికింది ఫ్రెండ్స్ ఇక్కడే, ఈ గుట్టల్లోనే దొరికింది నాకైతే. ఈ రాయి చూసారు కదా ఎంత బాగుంది ఇది. ఇవన్నీ చూడండి ఎంత మెరుస్తూ ఎంత బాగా మంచి మంచి రాళ్ళు దొరికాయి నాకైతే. అన్నిటికన్నా ఈ బ్లూ రాయి హైలైట్గా ఉంది, బ్లూగా ఉంది, బాగుంది చూడండి.
ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్. ఎందుకు మంచి మంచి అన్నీ మీకు ఒకసారి చూపించేస్తాను, చూసేయండి. ఏమో ఏదన్నా అదృష్టం ఉంటే నాకు చెప్పేయండి, నేను తీసుకుంటాను. ఏదో మీకు కూడా ఈ రంజాన్ నెల ఫ్రెండ్స్ పది మందికి ఏదన్నా పెట్టగలుగుతానేమో చూద్దాం ఫ్రెండ్స్. మా కష్టంతో మేము చేసే వరకు చేస్తాను ఫ్రెండ్స్, కానీ ఆ దేవుడు ఇస్తే ఇంకా మంచి మంచి చేయాలని నా ఆశ, అంతే. చూడండి ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇన్ని మంచి రాళ్ళు ఉండయి, ఇన్ని మంచి మంచి చూపిస్తున్నా. మరీ ఏట్లో ఏడు పక్కన నాకు నీళ్ళకి ఎంత దూరం ఉంది చూడండి. ఇలాంటి ఏట్లో పడితే బయటికి కూడా రాని ఫ్రెండ్స్ నేను. చూశారు కదా, ఒక్కసారి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇది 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 ఏంది ఇది ఏంది ఫ్రెండ్స్, ఇది ఇది చూడండి చూడండి సన్నంగా ఉంది. ఉండండి ఉండండి ఇది ఇది ఇలాంటివి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఏరుదాం అనుకుంటున్నాను నేను కూడా. చూడండి నాకు ఈ కట్ట వేసేసి నీళ్ళు బాగా చూస్తున్నారు కదా, శబ్దం ఎట్టేస్తుందో. ఆ నీళ్ళు దాటిపోవాలంటే భయం వేస్తుంది నాకు. అందుకే ఫ్రెండ్స్ నేను ఎక్కడికి పోలేదు. అందుకే ఈ గుట్టలు కనబడ్డాయి, ఇక్కడే ఏరుకుంటూ కూర్చున్నాను మీరు. అందుకే ఈ రాళ్ళన్నీ దొరికాయి నాకు. చూడండి ఎన్ని మంచి మంచి రాళ్ళు మీకు చూపిస్తున్నాను కాదు ఫ్రెండ్స్. మరీ మరీ ఏరి అన్నీ చేసి ఒక్క లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్, మీ పుణ్యం ఉంటుంది. చూడండి ఇంకా లాగ్ చేయను, ఇంకా మంచి దొరికితే ఇంకొక వీడియో తీసి పెడతాను. చూడండి ఈ పాటికి ఇప్పటికి దొరికినాయి, దాంట్లో ఇంకా కొన్ని ఉండయి. చూశారు కదా, మీ కళ్ళ ముందే ఎతికాను కదా. ఇది ఈ ఫ్రెండ్స్ దొరికినాయి, చూశారు కదా. ఒక్క లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇదైతే ఏందో రాయి మాత్రం ఒక రకంగా ఉంది, కానీ గీతలు గీతలుగా చాలా మనకి టోపాస్గా ఉన్నట్టుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది. లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఒకసారి ఏరు చూసుకోండి, నీళ్లు చూసుకోండి, అన్నీ చూసుకోండి మీరు. Okay friends.